మీకు అందరికీ తెలిసిందే, నెల్లూరులో విఆర్ హై స్కూల్ అనేది ఎంతో చరిత్ర కలిగిన స్కూలు. నెల్లూరు నడి ఒడ్డులో ఉండేది. అటువంటి స్కూలుని గత ప్రభుత్వం మూసేయటం జరిగింది. అదే స్కూల్లో నేను చదవటం, అదే కాలేజీలో నేను వర్క్ చదవటం, అదే కాలేజీలో వర్క్ చేయటం జరిగింది. ఎలక్షన్స్కి ముందు చాలా క్లియర్గా చెప్పాను, ప్రభుత్వం రాగానే విఆర్ హై స్కూల్ మళ్ళా పునరుద్ధరిస్తామని. మాట చెప్పిన ప్రకారం మాట తప్పకుండా ఆ స్కూలుని అటు మా యొక్క పిల్లలు సపోర్ట్తో, మరి ఎన్సిసి గ్రూప్ సపోర్ట్తో దాన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఆ స్కూల్ని యాక్చువల్గా డెవలప్ చేసాం. ప్లే గ్రౌండ్స్ కావచ్చు, ల్యాబ్స్ కావచ్చు, క్లాస్ రూమ్స్ కావచ్చు, ఇంటరాక్టివ్ డిజిటల్ బోర్డ్స్ కావచ్చు. దాదాపు వెయ్యి యాభై మంది పిల్లలు ఈరోజు ఆ స్కూల్లో పేదలు, నిరుపేదలు చదువుతున్నారు. ఎక్కువ మంది పిల్లలు ఎవరంటే సర్వేపల్లి కాలువ కట్ట, పెన్నా కట్ట, జాఫర్ కట్ట, కుసుమ అరిజవాడ, అక్కడి నుంచి సెలెక్ట్ తీసుకొచ్చాం. పేదలు, నిరుపేదలు. అదేవిధంగా ఆ స్కూలుని కొందరు వచ్చి చూడటం జరిగింది. డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ సుధాకర్ రెడ్డి గారు చూశారు. చూడంగానే నేను కూడా ఒక స్కూల్ తీసుకొని చేస్తానని మూలాపేట గర్ల్స్ హై స్కూల్ తీసుకున్నారు. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. కాలమ్స్ రైజ్ అయిపోయినాయి. డిసెంబర్ థర్టీ ఫస్ట్ పదహారు రూములతో ప్లే గ్రౌండ్ ఇచ్చేస్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చూశారు. ఆయన కూడా వెంటనే నేను కూడా ఒక స్కూల్ తీసుకుంటానని ఆర్ఎస్ఆర్ స్కూల్ ప్లాన్ కూడా రెడీ చేశారు. కన్స్ట్రక్షన్ స్టార్ట్ కాబోతుంది. నిన్నే నేను అనేక మందితో మాట్లాడాను. అనేక మందిని ప్రసాద్ గారిని, జీవికే ప్రసాద్ రెడ్డి ల్యాబ్స్ మాట్లాడితే, ప్రసాద్ గారు నేను కూడా ఒక స్కూల్ చేస్తాను సార్, నేను కూడా విన్నాను, నేను ఆ స్కూల్లో చదివాను, బ్రహ్మాండంగా చేశారని తెలిసింది అని ఆయన కూడా ఒక అడాప్ట్ చేసుకున్నారు. ఉదయ్ భాస్కర్ అని యూఎస్ఏలో ఉండారు, అతను నెల్లూరు అతనే, అతనికి ఫోన్ చేశాను, నేను కూడా ఒక స్కూల్లో అసోసియేట్ అవుతున్నారు. ఏఎంఆర్ నెల్లూరులో పుట్టి పెరిగిన వాళ్ళు, ఆయన కూడా నేను కూడా ఒక స్కూల్ అడాప్ట్ చేసుకుంటా, నేను విన్నాను, చాలా బాగా చేశారని ముందుకు వచ్చారు. డాక్టర్ అనిల్, ఆయన కూడా నేను ఒక స్కూల్ని యాక్చువల్గా అడాప్ట్ చేసుకుంటాను, దాంట్లో పార్టిసిపేట్ చేస్తానన్నారు. ఇప్పుడే జైన్స్ అసోసియేషన్ మేము మాట్లాడొచ్చాను. ఒకటే చెప్పాను, కంపల్సరీ కాదు, వాళ్ళు కూడా మేము ఒక స్కూల్లో అసోసియేట్ అవుతున్నారు. నేను ఇప్పుడు యాక్చువల్గా the Nellore cloth merchants association, ఈ యొక్క అసోసియేషన్ యొక్క ప్రెసిడెంట్ టివి కిషోర్ కుమార్ గారు, సెక్రటరీ పి ధనంజయ్, తర్వాత ట్రెజరర్ డి సునీల్ బాబు, మరియు వాళ్ళ కమిటీ మెంబర్లు అందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళ కమిటీ మెంబర్లు అందరితో కూర్చొని చెప్పాను. వాళ్ళలో కూడా కొందరు అదే స్కూల్లో చదివిన వాళ్ళు, వాళ్ళకు కూడా చెప్పాను, వాళ్ళని కూడా ఏదన్నా ఒక స్కూల్లో అసోసియేట్ కమ్మని. ఎటువంటి బలవంతం లేదండి, ఎటువంటి బలవంతం లేదు.
మళ్ళీ దీన్ని కూడా కొంత రాజకీయం చేస్తారు. ముఖ్యమంత్రి గారు P four programme తీసుకొచ్చారు. P four programme ఏంటంటే సొసైటీలో కొంత డెవలప్ అయిన టాప్ టెన్ పర్సెంట్, బాటంలో ఉండే ట్వంటీ పర్సెంట్ కొంత చేయూతనివ్వాలని. ఈ రాష్ట్రంలో పదిహేను లక్షల మందిని రాష్ట్ర ప్రభుత్వం ఐడెంటిఫై చేసింది, పేదలు నిరుపేదలు, వాళ్ళకు కొంత చేయూతనివ్వాలి. నెల్లూరు సిటీలో అయితే నేను ఈ స్కూల్స్ని అడాప్ట్ చేయించి ఆ స్కూల్లో ఉన్న స్కూల్ అడాప్ట్ చేసుకొని స్కూల్కి బిల్డింగ్ కొంత సపోర్ట్ చేసి ఫర్నిచర్ చేశారంటే ఆ స్కూల్లో ఉన్న పిల్లలు చేసినట్టే, అంటే ఆ కుటుంబాలు చేసినట్టే. ఇలాంటి ప్రోగ్రాం తీసుకొచ్చాం. దానికి వీళ్ళందరూ సమ్మతించారు. ఈరోజు the cloth merchant association వాళ్ళు మేము మీటింగ్ ఉంది రేపు ఎల్లుండో, ఆ మీటింగ్లో డిస్కస్ చేసుకొని చేస్తా ఉన్నారు. అయితే ఇన్ ప్రిన్సిపల్ వాళ్ళ మధ్య చెప్పారు, మల్లెల సంజీవయ్య ఏసీ నగర్ స్కూల్ దాంట్లో మేము అసోసియేషన్ అవుతా ఉన్నారు. ఎలా అవుతాం, ఏం చేస్తాం అనేది మేము మీటింగ్లో పెట్టుకొని చెప్తా ఉన్నారు. చాలా సంతోషం అండి. వాళ్ళందరికీ ఆ యొక్క మెంబర్స్కి, దాంట్లో ఉన్న కమిటీ ఎగ్జిక్యూటివ్ మెంబర్స్కి, మెంబర్స్కి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
నా పేరు Tata Venkata Kishore Kumar, the cloth merchant association ప్రెసిడెంట్ని. సార్ గారు నాకు ఈరోజు ఉదయమే తెలియజేశారండి, మీతో ఒక చిన్న అసోసియేట్ అవ్వాలి అనేసి. నేను దానికి స్వాగతిస్తూ మీరు సమయం ఎప్పుడు చెప్తే అప్పుడు వస్తామన్నాం. కరెక్ట్గా ఒక వన్ అవర్లోనే మా దగ్గరికి వచ్చేసారు. సార్ చెప్పినట్లుగా మనం సమాజానికి కొంత ఇస్తాము, సమాజానికి మన మన సేవా సంస్థ నుంచి కొంత ఇస్తూ వాళ్ళని కూడా మెరుగుగా మెరుగుగా వాళ్ళ విద్యను విద్యను పెంపొందిస్తామనేసి వారు చెప్పిన దానికి మేము కూడా అందరం కూడా సమ్మతించాము. మా అసోసియేషన్ మీటింగు రేపు అంటే మంగళవారమే ఉందండి. ఆ మీ ఆ మీటింగ్లో మేము కూడా అందరం చర్చించుకునేసి ఒక స్కూల్కి మేము కూడా ఏదైనా సహాయం చేయగలవారమా అనేసి మేము వారికి తెలియజేశాం. ఇటువంటి కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు ప్రవేశపెట్టినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మాకు నెల్లూరు నారాయణ గారు నెల్లూరులో ప్రతి స్కూల్ని డెవలప్ చేసే దిశలో మొదటిగా వీఆర్సీని డెవలప్ చేస్తూ మన దేశం మొత్తం ఆ స్కూల్ని చూసే విధంగా చేసినందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా?
ఆ?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.